సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీ దేవి భాగవతం నిత్య పారాయణము. పారాయణము అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం. అలాంటి ఈ పారాయణాన్ని మనకు వినిపించడానికి వస్తున్నారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Rama madam. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్తజా వాణేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కందము. నిన్నటి పారాయణలో శుక్రాచార్యుడు కైలాసంలోకి వెళ్ళి శివు శివుడి దగ్గరికి వెళ్ళి ఆయనతోటి మాట్లాడడం జరిగి ఆయన ఒక ఆ, వ్రతంని చెప్పడం జరుగుతుంది. ఆ వ్రతం ఏంటంటే చాలా ఆ దుష్కరమైనది ఆ వ్రతము. దానిని చేయమని చెప్తారు శివుడు. అది ఎలా అంటే తలక్రిందులుగా వేలాడుతూ కింద పొగ పెట్టుకొని ఆ పొగని పీల్చుకుంటూ వెయ్యేళ్ల పాటు తపస్సు చేయాలి. అది గనక నువ్వు చేయగలిగితే చెయ్యి అనేసి మహాశివుడు చెప్పడంతోటి ఆయన సరే అని చెప్పి అక్కడ అక్కడ నుంచి బయలుదేరి ఎక్కడో ఆయనకు వీలైన చోటు, అనువైన చోటును చూసుకుంటాడు. అడవిలో చూసుకొని అక్కడ తపస్సుని ప్రారంభిస్తాడు. ఆ తపస్సునే ధూమపాన తపస్సు అని అంటారు. ఆ తర్వాత ఏమైందో చూద్దాం. శ్రీమాత్రే నమః. ఈ సంగతి అంతా దేవతలకు తెలిసిపోతుంది. అంటే మమ్మల్ని మోసం చెయ్యడానికి ఆ ఈ రకంగా శుక్రాచార్యుడు శివుడి దగ్గరికి వెళ్ళి ఇలాంటి వ్రతాలను చేస్తున్నాడన్న విషయం వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి ఆ అందరూ కలిసి ఇక్కడ ఎవరైతే ఉమ్, దైత్యులు ఉన్నారో, ఎవరైతే రాక్షసులు ఉన్నారో వాళ్ళ మీదికి మళ్ళీ అటాక్ చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి రాక్షసులు బతిలాడుకుంటారన్నమాట. మీకు ఇది భావ్యం కాదు, ధర్మం కాదు, మేము ఆయుధాలను విడిచిపెట్టాము, తపస్సు చేసుకుంటున్నాము, మాకు ఆ ఈ ఆశ్రమంలో మేము తలదాచుకుంటున్నాము, మీరు ఈ సమయంలో మమ్మల్ని ఇలా ఆ వధించడానికి రావడము ఇది సరి అయింది కాదు, న్యాయం కాదు, మేము మిమ్మల్ని శరణు వేడాము, భయంతో ఉన్నాము, వ్రతాచరణలో ఉన్న వాళ్ళము, అంటే మేము తపస్సు తపస్సు చేస్తున్నాము, అన్ని మా ఆయుధాలన్నింటినీ విడిచిపెట్టాము, ఈ ధర్మం కాదు అనేసి ఈ రాక్షసులు దేవతలను బతిమలాడుకుంటారు. అప్పుడు దేవతలు చెప్తారు, మీరు దొంగ తపస్సులు చేస్తున్నారు, ఆ, మీ గురువుని మీరు పంపించారు, తపస్సుకి పంపించారు, అక్కడ దివ్య మంత్రాలు తీసుకొని ఆయన వస్తా అని చెప్పాడు, అవి మళ్ళీ మా మీద ప్రయోగిస్తారు, ఆ ఈ రకంగా మీరు మళ్ళీ ఇప్పుడు నటన చేస్తూ మళ్ళీ మాతో యుద్ధానికి పాల్పడతారు అనేసి ఇక్కడ వీళ్ళు దేవతలు చెప్తారు. అయితే మళ్ళీ వీళ్ళు ఇక్కడ యుద్ధం ప్రారంభిస్తారు దేవతలు రాక్షసుల పైన. వాళ్ళని తరిమి తరిముతూ వాళ్ళను ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళను చంపేస్తూ ఉంటారు దేవతలు. ఇంకా వీళ్ళందరూ పారిపోతూ పారిపోతూ ఎక్కడికి వెళ్ళిపోతారంటే శుక్రాచార్యుడి యొక్క తల్లి ఎక్కడైతే ఉంటుందో ఆమె దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోయి ఆమెను శరణు కోరుతారు. భృగు మహర్షి యొక్క భార్య దగ్గరికి వెళ్ళి ఈ రాక్షసులందరూ శరణు వేడుతారు. వేడినప్పుడు ఆమె వాళ్ళకి భయపడకండి మీరు అనేసి అభయమిస్తుంది. నా సన్నిధిలో మీకు ఎలాంటి ఆ ఆహ్, ఏమంటారు అపాయం జరగదు. నేను మిమ్మల్ని రక్షించుకుంటాను, కాపాడుకుంటున్నా కాపాడుతాను అనేసి వాళ్ళందరికీ ధైర్యం చెప్తది. చెప్పినప్పుడు ఇక్కడ ఎక్కడైతే కొంతమంది రాక్షసులు మిగిలిపోతారో వాళ్ళందరూ కలిసి ఈ భృగు మహర్షి యొక్క భార్య ఉన్న ఆ ఆశ్రమం దగ్గరికి పారిపోయి అక్కడ తలదాచుకుంటారు. అక్కడికి కూడా ఈ దేవతలందరూ తరుముకుంటూ వస్తారు. అక్కడ ఆశ్రమం దగ్గర దాచుకొని ఉన్న వీళ్ళను కూడా పట్టి పి- చంపుతూ ఉంటారన్నమాట ఈ దేవతలు. అక్కడ అప్పుడు ఈ భృగుపత్ని ఈమె చూస్తదన్నమాట. ఆమె పేరు కావ్య, కావ్యమాత. ఆ మాత వచ్చేసి భృగుపత్ని వచ్చేసి వీళ్ళందరినీ చూస్తదన్నమాట. ఈ రకంగా ఈ దేవతలు ఈ రాక్షసులందరినీ చంపేస్తుంటే ఆమె ఆమె హృదయము ద్రవించిపోయి ఆమె ఏం చేస్తదంటే ఈ దారుణాన్ని ఆపాలి అనేసి ఒక్క క్షణం ఆలోచిస్తుందన్నమాట. నేనేం చేయగలుగుతాను, వీళ్ళని ఎలా కాపాడగలుగుతాను అని ఆలోచిస్తుంది. అప్పుడు ఆమెకి తన తపశ్శక్తితోటి అక్కడ ఉన్న వాళ్ళందరినీ నిద్రావస్థకు గురి చేయాలని అనుకుంటది. అలా అనుకొని వెంబడే అక్కడ ఉన్న దేవతలనందరినీ ఆమె తపశ్శక్తిని ఉపయోగిస్తది. ఉపయోగించేసరికి అక్కడున్న దేవతలందరూ ఆ చైతన్య శక్తిని కోల్పోయి వాళ్ళందరూ అసహాయులై నిద్రకు వశులైపోయి ఎక్కడికక్కడ ఆయుధాలను పడేసుకుంటూ ప పడుకోవడం, నిద్రావస్థలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇదంతా అక్కడ క్షణంలో అందరూ గమనిస్తుండగానే జరిగిపోతూ ఉంటదన్నమాట. ఇక ఇంద్రుడు కూడా అలాగే ఆ తను నిద్రావస్థలోకి వెళ్ళిపోయే తరుణంలో అక్కడ మహావిష్ణువు వస్తారు. మహావిష్ణువు వచ్చి ఆయనను ఆ నిద్రావస్థలోనికి పోనీయకుండా ఇంద్రుడికి తన శక్తితోటి అక్కడ సంరక్షిస్తాడు. సంరక్షించినప్పుడు ఆమె భృగుపత్నికి చాలా కోపం వస్తది. ఇక్కడ ఆమె రాక్షసులను కాపాడడానికే అక్కడ దేవతలనందరినీ అలా నిద్రావస్థకు గురి చేస్తుంటే మహావిష్ణువు వచ్చేసి అక్కడ ఇంద్రుణ్ణి మటుకు నిద్రావస్థలోనికి పోనీయకుండా ఆపుతాడు. అది చూసి ఆమె మళ్ళీ ఆమె తపశ్శక్తిని వాళ్ళిద్దరి మీద, ఇంద్రుడి మీద మరియు శ్రీ మహావిష్ణువు మీద ఆ ప్రయత్నిస్తదన్నమాట. ప్రయత్నించినప్పుడు అక్కడ ఉన్న ర- దేవతలందరూ ఆకాశం నుంచి ఆ స్వర్గలోకం నుంచి దేవతలందరూ ఆహాకారాలు చేస్తారు. ఇది సరి అయినది కాదు, ఎందుకంటే ఇక్కడ దేవతలు కూడా నిశ్రేష్ఠులైపోతే ఇంకా అది ఆ రాక్షసులదే ఉంటది, అధర్మంగా పరిపాలన జరుగుతదనేసి వాళ్ళందరూ ఆహాకారాలు చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే ఆ దేవతలు మహావిష్ణువుతోటి మాట్లాడతారు ఆకాశవాణి ద్వారా. మహావిష్ణువా, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు? ఆమె స్త్రీ అని నువ్వు ఆలోచించకు, శంకించకు. ఈ దురంకారిని ఈమెడను వెంటనే నువ్వు సంహరించు, లేదంటే ఈమెనే మనందరినీ సంహరిస్తుంది అని ఆ అక్కడ ఉన్న దేవేంద్రుడితో సహా ఆ మహావిష్ణువుకి పైనుంచి ఆకాశవాణి వినబడడం జరుగుతుంది. అప్పుడు వీళ్ళు కూడా ఒక క్షణంలో నిశ్రేష్ఠులైన మహావిష్ణువు కూడా ఏం చేయాలో తెలియని తరుణంలో ఈ ఆకాశవాణి వినిపించడం ద్వారా విష్ణుమూర్తికి తన యొక్క చక్రాయుధము గుర్తుకు వస్తుంది. ఆ చక్రాయుధాన్ని ఆ విష్ణుమూర్తి స్మరించడం జరుగుతుంది. అలా స్మరించి ఆ చక్ర ఆ చక్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. ప్రయోగించగానే వెంటనే అది ఆ ఆయుధము ఆ భృగుపత్ని యొక్క శిరస్సుకి తగిలి ఆమె శిరస్సు కింద పడి పడిపోయి పడిపోతుందన్నమాట. ఇలా ఇంకా ఆమె అలా నిశ్చేష్టురాలయ్యి ఆమె శిరస్సు తెగి పడడంతోటి దేవతలందరూ జయ జయధ్వానాలు చేస్తారు. అందరూ అక్కడ ఈ సంఘటన జరగానే నిద్రావస్థకు గురైన అక్కడ ఉన్న దేవతలందరూ వాళ్ళు నిద్ర నుండి విముక్తులవుతారు. ఇక ఇంద్రు విష్ణువులకు చాలా అక్కడ వాళ్ళు జయ జయధ్వనులతో పొగుడుతూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. కానీ అక్కడ జరిగిన ఈ విపత్తుకి మహావిష్ణువు మనసులో ఒక ఆ శంక పీడిస్తుంది. ఏంటంటే ఒక స్త్రీని, ఒక మాతృ రూపంలో ఉన్న స్త్రీని నేను ఈ విధంగా వధించాను అన్న ఒక మా ఏమంటారు బాధ అనేది మనసుకి క- అనిపిస్తూ ఉంటుంది మహావిష్ణువుకి. మరియు ఆమె ఎవరు? భృగువు యొక్క భార్య. అతను వస్తే ఇంకా ఏ రకంగా ఉంటుందో ఏమో అనేసి, ఎందుకంటే ఆయన మంచి తపశ్శాలి. ఈ రకంగా ఆయన మనసులో అన్ని ఆ ఆవేదన పుడుతూ ఉంటుందన్నమాట శ్రీ మహావిష్ణువుకి. అయితే ఇక్కడ భృగు మహర్షి యొక్క భార్య చనిపోయింది అనే విషయము, ఆ వార్త వెంటనే భృగువుకి తెలియడంతోటి ఆయన అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి భార్య మరణించిన వార్త తెలియగానే అక్కడికి వచ్చి ఆయన చూసుకుంటాడన్నమాట. ఆ ఆయన పత్ని యొక్క తల తెగి పడిపోవడము చూసేసి ఆయన చాలా ఆ దిగ్భ్రాంతికి లోనయ్యేసి తామసం తోటి ఆయన ఇంటి ఏంటి ఇలాంటి ఆ దృశ్యం నేను చూడాల్సి వచ్చింది, ఇంతటి అకృత్యము ఎలా చేయగలిగాడు ఈ విష్ణుమూర్తి, స్త్రీ అని చూడకుండా, అందులో బ్రాహ్మణ వంశంలో పుట్టిందని కూడా గమనించకుండా, అసలు ఆమె ఏమి అపరాధము చేసిందని ఈ నిరపరాధిని ఈ రకంగా ఇట్లా సంహరించాడు అనేసి అనుకొని ఇంకా అతను భృగు మహర్షి విష్ణుమూర్తిని శపిస్తాడు. అప్పుడు ఏమని అంటాడంటే, ఆ ఏమని శపిస్తాడంటే, నువ్వు మోసగాడివి, నిన్ను సాత్వికుడు అనుకున్నాను, వీళ్ళంతా వట్టి మూర్ఖులు, నీ తమో గుణము నాకు ప్రత్యక్షంగా తెలిసి వచ్చింది. అంటే మహావిష్ణువు సత్వగుణంలో ఉంటారు, ఆయన మంచి ఆ, ఇదిలో ఉంటారు కాబట్టి ఇలాంటి కార్యాలు చెయ్యడు, ఒక స్త్రీని ఈ రకంగా సంహరించడు అని అనుకున్నా నేను, కానీ నువ్వు ఇలా చేసావు, నా ఇల్లాలికి ఇలా అకారణంగా మరణాన్ని తెప్పించావు, నాకు నాకెంతో నాకు బాధ కలుగుతుంది కాబట్టి నేను నిన్ను ఇప్పుడు శపిస్తున్నాను అనేసి నువ్వు ఈ భూలోకంలో పదే పదే జన్మిస్తూ గర్భవాస దుఃఖాన్ని అనుభవింతువుగాక అని భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని శపించడము జరుగుతుంది. ఇలా భృగువు ఇచ్చిన శాపనము కారణంగా విష్ణుమూర్తి ఇక్కడ అనేక అవతారాలు ఎత్తవలసి వచ్చింది. భూలోకంలో ధర్మము ధర్మానికి హాని జరిగినప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఈ అవతారాన్ని ధరిస్తూ అధర్మాన్ని జయిస్తూ ధర్మాన్ని మళ్ళీ పునః ప్రతిష్టాపనం చేస్తూ ఉంటాడు. ఇదియే ఇది భృగు మహర్షి యొక్క శాపము మరియు మహావిష్ణువు అవతారము అనేసి ఇక్కడ వ్యాసుడు ఈ విషయాన్ని ఎవరికి జనమేజయ మహారాజుకి చెప్తున్నాడు. ఇంకా ఏం జరుగుతుంది, భృగు మహర్షి విష్ణుమూర్తిని అలా శపించి ఆ తర్వాత ఏం చేస్తాడంటే తన భార్య దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆమె శిరస్సున్న దగ్గరకు వెళ్ళి ఆ శిరస్సుని ఆమె మొండానికి దగ్గరగా పెట్టేసి అతను ఒక మంత్ర జలము తీసుకొని ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. నేను ధర్మము తప్పని వాడినైతే, నేను శీల సంపన్నుడినైతే, నేను ఆడి తప్పని వాడినైతే నా భార్య జీవించుగాక, నా తేజ శక్తిని నా తపోశక్తితో ఆమె మరలా ఆ, పునర్జీవితము జీవితురాలవుగాక అనేసి ఆయన ఆ ప్రతిజ్ఞతోటి జలాన్ని వదలడం జరుగుతుంది. శిలోదకాలు అట్లా వదలడం తోటి ఆమె మరుక్షణములోనే భృగువు యొక్క భార్య ఆమె లేచి కూర్చోవడం జరుగుతుందన్నమాట. అంటే అంత తపోశక్తికి ఉంటుందన్నమాట భృగు మహర్షికి. ఈ విధంగా తన భార్యను మళ్ళీ ఆయన బ్రతికించుకోవడము జరుగుతుందన్నమాట. ఇలా ఇదంతా అక్కడ చూసిన వాళ్ళంతా నిశ్చేష్టులైపోతారు. కానీ ఇది కూడా ఒక మంచి పరిణామం అని అందరూ చాలా అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషిస్తారు. ఎందుకంటే ఆ సాధువుల తపశ్శక్తికి అంత బలం ఉంటుంది అనేసి వాళ్ళందరూ అతన్ని అభిమన్ అభి అభినందించడము జరుగుతుందన్నమాట. ఇట్లా భార్య పట్ల భృగు మహర్షి తనకున్న ప్రేమను తన తపశ్శక్తిని ధారపోసి మళ్ళీ ఆవిడను బ్రతికించుకోవడము జరుగుతుంది. ఈ రకంగా భృగువు యొక్క శాపము వల్ల శ్రీ మహావిష్ణువు భూలోకంలో పదే పదే జన్మించడము, ఎప్పుడైతే ధర్మానికి హాని సంభవిస్తుందో ఆ ధర్మాన్ని రక్షించడం కోసము తను అవతారాలు ఎత్తడము ఇదొక కారణము. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమాత్రే నమః. రమా మేడం. రమా మేడం. సరేనండి, అష్టలక్ష్మి స్తోత్రం చెప్తాను. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూసరే భూషితవాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవవందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హాస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభిదానాద సుపూర్ణమయే ఘుమ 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 ఘుం ఘుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే. జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. బాగా పాడారు మ్యామ్, చాలా చక్కగా పాడారు అమ్మవారి పాట, చాలా బాగుంది ma'am. Okay ma'am, session end చేసుకుందామా?
ఆ మేడం.
ఓకే, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.